దేశంలోని ఇన్ని ప్రదేశాలు ఉండగా గూగుల్ సంస్థ తన అతిపెద్ద డేటా సెంటర్ను ఏర్పాటు చేసుకోవడానికి విశాఖపట్నాన్ని ఎందుకు ఎంపిక చేసుకున్నది? ఈ ప్రశ్న చాలామంది మదిలో ఉద్భవిస్తోంది. ఆసియాలోని అతిపెద్ద డేటా సెంటర్ను గూగుల్ సంస్థ విశాఖపట్నంలో ఏర్పాటు చేయబోతుందనే వార్త కన్నా విశాఖను ఎంపిక చేసుకోవడానికి గూగుల్ చేసిన అధ్యయనం చాలా ఆసక్తికరంగా ఉంది. గూగుల్ విశాఖపట్నాన్ని ఎంచుకోవడానికి ముందస్తుగా ఎన్నో అధ్యయనాలు చేసింది. మరీ ముఖ్యంగా దేశంలో ఎక్కడా లేని విధంగా chandrababu naidu ఆధ్వర్యంలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డేటా సెంటర్ పాలసీని ప్రకటించడం గూగుల్ను ప్రత్యేకంగా ఆకర్షించింది. రాష్ట్రంలోని ఇంజనీరింగ్, IT రంగాల్లో నైపుణ్యం కలిగిన యువత ఉండటం వల్ల డేటా సెంటర్కు కావాల్సిన మానవ వనరుల లభ్యత సులభంగా చేకూరుతుందని గూగుల్ భావించింది. అంతేకాదు, విశాఖపట్నం ఇప్పటికే IT, fintech startup హబ్గా ఎదుగుతున్నందున భవిష్యత్తులో గ్లోబల్ కంపెనీలు తమ సర్వర్లు ఇక్కడ హోస్ట్ చేసుకునే అవకాశం కూడా ఉంది. ఈ రెండు కారణాలు దేశంలోని చాలా రాష్ట్రాల్లో ఉండే అవకాశం లేదు. గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుతో విశాఖపట్నం కేవలం ఆంధ్రప్రదేశ్కే కాకుండా మొత్తం భారతదేశానికి డిజిటల్ హబ్గా అవతరించనుంది. రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి, యువతకు ఉపాధి అవకాశాలకు ఇది కీలకం. విశాఖపట్నానికి భౌగోళిక ప్రాధాన్యత చాలా ఉంది. సాంకేతిక మౌలిక వసతులు పుష్కలంగా ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సాహకాలు, మానవ వనరుల లభ్యత ప్రధాన పాత్ర పోషించాయి. విశాఖపట్నం తూర్పు తీర ప్రాంతంలో ఉండడంతో అంతర్జాతీయ సబ్మెరైన్ కేబుల్ ల్యాండింగ్ స్టేషన్కు దగ్గరగా ఉంటుంది. దీనివల్ల అమెరికా, జపాన్, సౌత్ ఈస్ట్ ఏషియాతో వేగవంతమైన గ్లోబల్ కనెక్టివిటీ సాధ్యమవుతుంది. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక డేటా సెంటర్ పాలసీని ప్రకటించి భూమి, విద్యుత్, నీరు, పన్ను మినహాయింపులు అండ్ గ్రీన్ ఎనర్జీ వాడకాన్ని ప్రోత్సాహాలు కలిగిస్తుంది. విశాఖలో ఇప్పటికే ఉన్న విద్యుత్ సరఫరా, ఫైబర్ ఆప్టిక్ నెట్వర్క్లు, సముద్ర తీర ప్రాంతం వల్ల లభించే నీటి వనరులు గూగుల్ ప్రాజెక్టుకు మరింత అనుకూలంగా మారాయి. డేటా సెంటర్లకు అవసరమైన భారీ కూలింగ్ సిస్టమ్ నిర్వహణకు ఈ నగరం సరైన వాతావరణాన్ని కలిగి ఉంటుందని నిపుణులు కూడా చెప్తున్నారు. తుఫాన్లు, ఇతర ప్రకృతి వైపరీత్యాలు వచ్చే ప్రాంతాలను గూగుల్ ఎంపిక చేసుకోదు. అయినా సరే గూగుల్ విశాఖను ఎంపిక చేసుకోవడానికి ఎన్నో బలమైన కారణాలు ఉండడంతో ప్రకృతి వైపరీత్యాల గురించి పెద్దగా ఆలోచించలేదు. అధునాతన సౌకర్యాలను కల్పించి విశాఖపట్నాన్ని తీర్చిదిద్దిన chandrababu మళ్లీ ముఖ్యమంత్రి కావడంతో కూడా గూగుల్కు విశాఖపట్నం పైన ఆసక్తి కలిగింది. వెరసి విశాఖపట్నం ఇప్పుడు అధునాతన డేటా సెంటర్ కాబోతుంది.